జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మన జిల్లాలోని అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ సిరిసిల్ల
నాలుగు లేబర్ కోడ్లను కాపాడుకుందాం, నలభై నాలుగు కార్మిక చట్టాలను కాపాడుకుందాం, కార్మిక నలభై నాలుగు చట్టాలను. వద్దురా నాయనా, వద్దురా మోడీ కటావ్. కాపాడుకుందాం కార్మిక నలభై నాలుగు చట్టాలను. మోడీ కటావ్, మోడీ కటావ్. కాపాడుకుందాం కార్మిక నలభై నాలుగు చట్ట నలభై నాలుగు చట్టాలను కాపాడుకుందాం, కార్మిక నలభై నాలుగు చట్టాలను. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
పునరుద్ధరించాలి, రద్దు చేసే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను వెంటనే. ప్రభుత్వ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలి. కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కార్మికులకు ఉద్యోగ భద్రత, ప్రజా వ్యతిరేక విధానాలు. కామ్రేడ్స్,
బిజెపి ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని సవరించి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికుల్ని కట్టుబానిసలుగా చేసింది. అంటే సంఘం పెట్టుకునేటటువంటి హక్కును లేకుండా, సమిష్టి బేరసారాలు ఆడేటటువంటి హక్కు లేకుండా ఈరోజు చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, అట్లాగే స్వతంత్ర ఫెడరేషన్ల ఆధ్వర్యంలో జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి పిలుపునిచ్చాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసి ఈ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని పునరుద్ధరించాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మొత్తం కూడా కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ అనేటటువంటి పద్ధతిలో మొత్తం కూడా పర్మనెంట్ కార్మికులు లేకుండా ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులతో ఊడిగం చేసుకుంటూ అతి తక్కువ జీతాలు ఇస్తుంది. కార్మికులకి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. అట్లాగే వివిధ స్కీముల్లో పనిచేసేటటువంటి స్కీమ్ వర్కర్లని కార్మికులుగా గుర్తించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మొత్తం కూడా బీడీ పరిశ్రమ మీద పద్దెనిమిది శాతంగా ఉన్నటువంటి జీఎస్టీని ఇరవై ఎనిమిది శాతానికి పెంచి ఈ రోజు పన్నుల భారంతో మొత్తం కూడా పని రోజులు మొత్తం కూడా తగ్గినటువంటి పరిస్థితి. అట్లాగే నిత్యావసర వస్తువుల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి, వాటిని నియంత్రించాలని చెప్పేసి ఇంకొక డిమాండ్. అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరించకుండా ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి మేము ప్రధానంగా ఈ డిమాండ్ల మీద దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా పిలుపునిచ్చాయి. ముఖ్యంగా ఏంటంటే మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మొత్తం కూడా కార్మికుల హక్కులు, రైతుల హక్కులు, ప్రజానికం హక్కులు కూడా హరించి వేస్తుంది. మన అందరికీ తెలిసిందే, గతంలో రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి మొత్తం కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఏదైతే చెప్పిందో, నేను నల్లధనాన్ని తీసుకొస్తా, ప్రతి ఒక్కరి అకౌంట్ లో పదిహేను లక్షలు వేస్తా, లేకపోతే నేను చాయ్ వాళ్ళని చెప్పినటువంటి ప్రధానమంత్రి ఈరోజు మొత్తం కూడా కార్మిక వర్గాన్ని ముంచేటటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఈ నిర్ణయాలు తక్షణమే ఉపసంహరించుకోకపోతే ఈ దేశవ్యాప్త సమ్మె కాదు, మొత్తం కూడా మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం. ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, వివిధ పార్టీలు కూడా మద్దతిస్తున్నాయి. ఇప్పటికైనా తన ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలని వెనక్కి తీసుకోకపోతే ప్రజా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పేసి కూడా.
మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఎన్నో ఏళ్లుగా పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా చేసి ఈరోజు కార్మికులను రోడ్డు పాలు చేసే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం చేయడాన్ని నిజంగా నిరసిస్తూ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో పెద్ద ఎత్తున కూడా ఈరోజు సార్వత్రిక సమ్మె చేయడం చేపట్టడం జరిగింది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ అనేక జీవోలు తెచ్చి ఈరోజు కార్మికులను కష్టాపాలు చేసే విధంగా మరి ఈరోజు కనీస అమ కనీస వేతనాల అమలు లేదు, ఉద్యోగ భద్రత లేదు, పిఎ ఈఎస్ఐ సౌకర్యాలంటే ఎటువంటి సౌకర్యాలు లేకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు మొండిగా వ్యవహరిస్తూ అనేక చట్టాలు తెచ్చి కార్మికులకు శ్రమను దోచుకుంటూ మరి ఈరోజు కార్మికులను వివిధ పరిశ్రమల్లో ఉన్నటువంటి పరిశ్రమలపైన జిఎస్టీ అని, కోప్టా చట్టాలని అనేక చట్టాలు తెచ్చి ఈరోజు కార్మికులను మరి ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం వెంటనే ఈ యొక్క తెచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మొన్నటికి మొన్న రెండు వందల ఎనభై రెండు జీవోను తేవడం జరిగింది. దాన్ని కూడా మీరు వెంటనే రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కార్మిక వ్యతిరేక విధానాలకు అవలంబిస్తున్నటువంటి ఈ యొక్క చట్టాలను మార్పులు తెస్తూ మరి జీవోలు తెస్తున్నటువంటి జీవోలను వెంటనే వెనక్కు తీసుకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ఓన్లీ ప్రారంభం మాత్రమే, అంతరం కాదు. మీరు వెంటనే మన వ్యతిరేక విధానాలను మానుకోకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వాన్ని.
ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నలభై నాలుగు చట్టాలను ఒక నాలుగు చట్టాలుగా తీసుకువచ్చి కార్మిక వర్గాలపై రుద్దుతున్నటువంటి సమయంలో అన్ని పార్టీలు కలిసి దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేపట్టడం జరిగింది. ఏదైతే మోడీ గారు వచ్చినప్పటి నుండి పేదలకు అది చేస్తా ఇది చేస్తా అనుకుంటూ ధనిక వర్గాలకే ఆయన కొమ్ము కాస్తున్నటువంటి సందర్భంగా పేద కార్మికులకు వారి యొక్క మౌలిక వసతులను హరి హరించుకుంటూ వారికి జీతభత్యాలు కూడా అవుట్సోర్సింగ్ మాదిరిగా అవి అన్ని ఇచ్చుకుంటూ కార్మికుల యొక్క కాలరాస్తున్నటువంటి స్థితిని ఈ మొత్తం అన్ని పార్టీలు కలిసి వారి యొక్క హెచ్చరిక చేస్తూ ఉన్నాము. కావున ఇక ముందు కూడా మన యొక్క భారతదేశ ఆర్థిక వ్యవస్థను కూడా సర్వనాశనం చేసినటువంటి వ్యవస్థ ఈరోజు ప్రపంచం లోపలనే మన యొక్క భారతదేశ ఆర్థిక వ్యవస్థ నూట ముప్పై ఆరవ స్థానంలో ఉందంటే మన మోడీ గారి ప్రభుత్వము పదిహేను సంవత్సరం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అతను చేసిన నిర్వాహకం ఏమిటో ప్రజలందరూ గుర్తిస్తూ ఉన్నారు. ఇక ముందు ప్రజలకు కావాల్సింది, కార్మికులకు కావాల్సినటువంటి మౌలిక వసతులు, వారి కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు అయితే కోరుతున్నారో అలాంటి ఇరవై ఆరు వేల వేతనము ఇచ్చే మాదిరిగా సవరించి అందరి యొక్క కోరికలు తీర్చాలని వారి మోడీ గారికి.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ దేశంలో జరుగుతున్నటువంటి కార్మిక చట్టాల వ్యతిరేకత మీద మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలు, అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో కొట్లాడి తెచ్చుకున్నటువంటి కార్మిక నలభై నాలుగు చట్టాలను మోడీ ప్రభుత్వం మూడు సంవత్సరాల అధికారం మూడు సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా కుదించి కార్మికుల ఒక్క పొట్టలు కొట్టే విధానంలో దేశం మొత్తం అన్ని కార్మిక సంఘాలు పిలుపునిచ్చి ఈరోజు ఐక్యవేదిక పోరాటం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మోడీ ప్రభుత్వానికి మేము బేషరతుగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇలా మీరు సాధించి పెట్టినటువంటి నలభై నాలుగు చట్టాలు మీరు కాదు ఇవి సాధించి పెట్టినాయి. ఇలా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మికుల ఒక్క పొట్టలు కొట్టే విధానంలో పాల్పడతా ఉన్నారు. వెంటనే తక్షణమే ఆ నాలుగు లేబర్ కోడ్లు ఉపసంహరించుకొని నలభై నాలుగు కార్మిక చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరచాలనేది కూడా అన్ని కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా చూస్తే బీడీ పరిశ్రమలో సీక్రెట్ ఫ్యాక్టరీలకు, బడాబాబులకు, పెట్టుబడిదారు వ్యవస్థకు మద్దతుగా మారి తొత్తుగా మారిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం వెంటనే ఆ ఒక బీడీ పరిశ్రమ మీద జీఎస్టీ కూడా రద్దు చేయాలనేది కూడా కోరుతా ఉన్నాం. ఇలా సామాన్యమైన కుటుంబాలు ఇలా బీడీ పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతా ఉన్నాయి. కానీ దాన్ని జీఎస్టీ పేరుతో తీసుకొచ్చి ఇలా హెల్త్ హాస్పిటల్ కూడా, ఇలా క్యాన్సర్ హాస్పిటల్ కూడా పూర్తిగా రద్దు చేసి ఇలా తంబాకు బారిన క్యాన్సర్ పడ్డ మహిళలు కూడా అనారోగ్యం పాలైతా ఉన్న పట్టించుకోలేని కేంద్ర బీజేపీ ప్రభుత్వం. అదే విధంగా ఇలా సెకండ్ ఏఎన్ఎంలు అయితేనేమి, అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, మధ్యాహ్న భోజన కార్మికులు అయితే ఈ దేశంలో ఇలా దిక్కుదేశం స్థితిలో పదివేల వేతనం కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితులలో మగ్గుతా ఉన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులు ఇలా నిత్యావసర కూలి కూడా ఇవాళ వెయ్యి రూపాయలు ఐదు వందలు కూలి చేసుకుంటే బళ్ళల్లో ఇలా ఉన్నత స్థాయిలో నాణ్యతమైన ఫుడ్ పెడితే ప్రభుత్వం అవార్డు పొందుతూ కేంద్ర ప్రభుత్వం కొత్త కొత్త స్కీములు పెడుతూ వాళ్ళకు పని భారం మోపుతూ ఆ జీతం ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ వాళ్ళ మీద పెనుభారం మోపుతూ వాళ్ళ కడుపులు కొడుతూ పాల్పడుతున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మేము బేషరతుగా ఒకటే చెప్తా ఉన్నాం. గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా ఇరవై ఆరు వేల వేతనం కనీస వేతనాల చట్టం ప్రభుత్వ రంగంలో పొందుపరిచి ఇరవై ఆరు వేల వేతనం చెల్లించని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఈ సమ్మెతోనే కాదు తర్వాత తరానికి కూడా సిద్ధమైన కార్యక్రమం.
విధానాలు అవలంబిస్తున్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఈరోజు అన్ని కార్మిక సంఘాలతో మరి పెద్ద ఎత్తున ర్యాలీ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే మోడీ ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలోకి వస్తే వచ్చే దినం అనేదో వచ్చే దినేమో కానీ కార్మికులందరూ సచ్చే దినం వచ్చింది. ఇప్పుడు వెంటనే మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్ను బేషరతుగా ఉపయోగించుకో ఉపసంహరించుకోవాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది గంటల పని విధానాన్ని తుంగలో తొక్కుతూ పది గంటల పని దినం కోసం తీసుకువచ్చినట్టు జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండును తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం పైనే కాకుండా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తే రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా మేము తిరుగుబాటు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.